ఇప్పుడు jubilee hills ఎలక్షన్లలో ఏ పార్టీ గెలుస్తుంది?
BRS పార్టీ గెలుస్తుంది.
మళ్ళీ వాళ్ళు అభివృద్ధి చేస్తామని చెప్పారు Congress వాళ్ళు. అభివృద్ధి 150 కోట్లు ఇస్తున్నాం.
అభివృద్ధి గతంలో 10 సంవత్సరాలు కేసీఆర్ పాలననే అభివృద్ధి జరిగింది, కానీ ఈ 2 సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. KCR కట్టించిన 1,00,000 డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తే వాళ్ళేమో బుల్డోజర్ పెట్టి కూలగొడుతున్నారు. అభివృద్ధి ఎలాంటి అభివృద్ధి Congress ప్రభుత్వం వచ్చినాక జరగలేదు అభివృద్ధి. ఓన్లీ ఖాళీ కేసీఆర్ పాలననే అభివృద్ధి జరిగింది.
ఫ్రీ బస్సు, సన్న బియ్యం, 500 గ్యాసు, ఇవన్నీ ఫ్రీ కరెంటు.
ఫ్రీ బస్సుతో ఎవరికి కడుపు నిండది. సన్న బియ్యము కేసీఆర్ గారే ఇంతకుముందే అది హాస్టళ్ళల్లో సన్న బియ్యం ఇచ్చిండు. అంత గతంలో పురుగుల బియ్యం ఇస్తుండే, సన్న బియ్యం ఇచ్చిండు. సన్న బియ్యం కేసీఆర్ మొదలుపెట్టిండు, వీళ్ళు మొదలుపెట్టింది ఏం లేదు. ఫ్రీ బస్సుతో ఎవరికి అభివృద్ధి జరగదు, వాళ్ళ కడుపులు నిండాయి. నెలకొకసారి పేదోళ్ళు తిరుగుతారు ఫ్రీ బస్సులలో. ఎవరు తిరుగుతారు పేదోళ్ళు? ఫ్రీ బస్సులలో తిరగనీకే, రోజు తిరగనీకే అవసరమా ఫ్రీ బస్సులలో? దాంతో కడుపు నిండేది లేదు కదా, దాంతో పెద్ద ఉపయోగం లేదు మహిళలకు.